గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము దర్శనపు లోయనగూర్చిన దేవోక్తి ఏమి వచ్చి నీలోని వారందరూ మేడల మీద ఉన్నారు అల్లరితో నిండి కేకలు వేయు పురమా ఉల్లాసముతో బొబ్బలు పెట్టు దుర్గమా నీలో హతులైన వారు ఖడ్గము చేత హతము కాలేదు యుద్ధములో వధింపబడలేదు నీ అధిపతులందరూ కూడి పారిపోగా విలుకాండ్ల చేత కొట్టబడకుండా పట్టబడిన వారైరి మీలో దొరికిన వారందరూ పట్టబడి దూరమునకు పారిపోయిరి నేను సంతాపము కలిగి ఏడ్చుచున్నాను నాకు విముఖులై ఉండుడి నా జనమునకు కలిగిన నాశనమును గూర్చి నన్ను ఓదార్చుటకు తీవ్ర పడకుడి దర్శనపు లోయలో సైన్యములకు కధపతియూ ప్రభువునగు యహోవా అల్లరి దినమున్న ఒకటి నియమించి ఉన్నాడు ఓటమి త్రొక్కుడు కలవరము ఆయన కలుగచేయును ఆయన ప్రాకారములను పడగొట్టగా కొండవైపు ధ్వని వినబడును ఏలాము యోధులను రథములను రౌతులను సమకూర్చి అంబుల పొదిని వహించిన్నది కీరు డాలు పై గని శన తీసెను కీరు డాలు పై గవిసెన తీసెను అందుచేత అందమైన నీ లోయల నిండా రథములున్నవి రౌతులు గవిని యొద్ద వ్యూహం ఏర్పరుచుకొని ఉన్నారు అప్పుడు నుండి ఆయన ముసుగు తీసివేసెను ఆ దినమున నీవు అరణ్య గృహమందున్న ఆయుధములను కనిపెట్టితివి దావీదు పట్టణపు ప్రాకారము చాలా మట్టుకు పడిపోయినదని తెలుసుకుని దిగువనున్న కోనేటి నీళ్లను మీరు సమకూర్చితిరి ఎరుషలేము ఇండ్లను లెక్కపెట్టి ప్రాకారమును చేయుటకు ఇండ్లను పడగొట్టితిరి పాత కోనేటి నీళ్లు నిలుచుటకు ఆ రెండు గోడల మధ్యను చెరువు కట్టితిరి అయినను దాని చేయించిన దాని వైపు మీరు చూచిన వారు కారు పూర్వకాలమున దాన్ని నిర్మించిన వాణిని మీరు లక్ష్య పెట్టకపోతేరి ఆ దినమున ఏడ్చుటకును అంగలార్చుటకును తలబోడి చేసుకొనుటకు గోనిపట్ట కట్టుకొనుటకును సైన్యుల అధిపతియ ప్రభువునగు యహోవా మిమ్మును పిలవగా రేపు చచ్చిపోదుము గనుక తిందుము త్రాగుదుము అని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసము తినుచు ద్రాక్షారసము త్రాగుచు మీరు సంతోషించి ఉత్సహించుదురు కాక ప్రభువును సైన్యముల అధిపతి రఘు యహోవా నాకు ప్రత్యక్షుడై నాకు వినబడినట్లు ఇట్లానుచున్నాడు మీరు మరణము కాకుండా ఈ మీ దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగుదని ప్రభువును సైన్యముల అధిపతియగు యహోవా ప్రమాణపూర్వకంగా సెలవిచ్చుచున్నాడు ప్రభువును సైన్యముల అధిపతియగు యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు గృహ నిర్వాహకుడైన షెబ్నా అను ఈ విచారణకర్త ఎద్దకు పోయి అతనితో ఇట్లను ఇక్కడ నీకేమి పని ఇక్కడ నీకెవరున్నారు నీవిక్కడ సమాధిని తొలపించుకుననేలా ఎత్తైన స్థలమున సమాధిని తొలపించుకొనుచున్నాడు శిలలో తనకు నివాసము తొలిపించుకొనుచున్నాడు ఇదిగో బలాఢ్యుడొకని విసిరివేయినట్లు యహోబ నిన్ను వడిగా విసిరివేయును ఆయన నిన్ను గట్టిగా పట్టుకొను ఆయన నిన్ను మడచి ఒకడు చెండు కేసినట్లు విశాలమైన దేశంలోనికి నిన్ను విసిరివేయును నీ యజమాను ఇంటివారికి అవమానం తెచ్చినవాడా అక్కడనే నీవు మృతి పొందెదవు నీ ఘనమైన రథములు అక్కడనే పడియుండును నీ స్థితి నుండి యహోవానగు నేను నిన్ను తొలగించెదను నీ ఉద్యోగము నుండి ఆయన నిన్ను త్రోసివేయును ఆ దినమున నేను నా సేవకుడును హిల్కియా కుమారునగు ఎల్యాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయిని తొలగించి నీ నడికట్టు చేత అతని బలపరిచి నీ అధికారమును అతనికిచ్చెదను అతడు ఎరుషలేము నివాసులకును యూధా వంశస్థులకును తండ్రి నేను దావీదు ఇంటి తాళపును అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను అతడు తీయగా ఎవడును మూయజాలడు మూయగా ఎవడును తీయజాలడు దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతని స్థిరపరచదను అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా ఉండును గిన్నెల వంటి పాత్రలను బుడ్ల వంటి సమస్తమైన చిన్న చెంబులను అనగా అతని పితరుల సంతాన సంబంధులకు పిల్ల జల్లాలందరినీ అతని మీద వేలాడించెదను సైన్యములకు అధిపతి యహోవ ఇలాగూ సెలవిచ్చున్నాడు ఆ దినమున్న దిట్టమైన చోట స్థిరపరచబడిన ఆ మేకు ఊడదీయబడి తెగవేయబడి పడును దాని మీదనున్న భారము నాశనమొగును ఇలాగూ జరుగునని యహోవ సెలవిచ్చుచున్నాడు ఆమెన్